హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel Moral Talks Telugu. నిన్న మనం తోటలోకి వస్తూ ఉంటే ఒకడు మనకి ఎదురుగా వచ్చి చిట్టిరాణి గురించి అడిగాడు. నీకు గుర్తుందా? సుష్మిత అన్నది విననట్టుగానే అడిగాడు మదన్. ఎస్, ఓ బవిరి గెడ్డం మనిషికి మనకి ఎదురు వచ్చి చిట్టిరాణి గురించి అడిగాడు. నాకు గుర్తుంది. ఆ రూపం మనసులో మెదులుతూ ఉంటే సుష్మిత అంది. వాడి పేరు నాగరాజు. చిట్టిరాణికి బావ వరుస అవుతాడు. తను నన్నెంతగా ప్రేమించిందో వాడు చిట్టిరాణిని అంతకు పది రెట్లు ఎక్కువగా ప్రేమించాడు. కేవలం చిట్టిరాణి కోసమే వాడు చిన్నతనం నుండి ఆ కుటుంబానికి కుక్కలా సేవ చేస్తున్నాడు. కానీ ఆ చిట్టిరాణి వాడి ప్రేమను ఎప్పుడూ అంగీకరించలేదు. ఎందుకని? నాకు ఈ విషయం తెలియదు అయోమయంగా అంది సుష్మిత. నీకు చాలా విషయాలు తెలియవు, కానీ ప్రేమ గురించి నీకు ఒక్కదానికే తెలిసినట్టుగా మాట్లాడుతున్నావు చిరాగ్గా అన్నాడు మదన్. నీ అభిప్రాయంతో నేను ఏకీభవించట్లేదు. ప్రేమ అన్నది ఇద్దరు వైపు నుండి ఉండాలి. ఏదో తను నన్ను ప్రేమించింది కాబట్టి నేను తనని ప్రేమించాలనడం సరైంది కాదు. ఒకవేళ తను ఇప్పుడు బ్రతికి వచ్చినా నేను తనని ప్రేమించడం కానీ పెళ్లి చేసుకోవడం కానీ జరగదు. సుష్మిత ఏం మాట్లాడకుండా మళ్ళీ వెళ్ళి ఆ రాతి మీద కూర్చుంది. కానీ ఇప్పుడు ఆ విషయం గురించి అంత రాద్ధాంతం దేనికి? తను నదిలో పడి చనిపోయింది. ఇంకా అందులో నా పొరపాటు ఏమీ లేదు. నేను తన విషయంలో చేసింది అన్యాయమని నీకు అనిపిస్తే తను నాగరాజు విషయంలో చేసింది కూడా అన్యాయమే. నేను నిజం అవునో కాదో చెప్పింది. తెలుసుకోవాలనిపిస్తే ఒకసారి నాగరాజుని అడిగి చూడు. అంత అవసరం లేదు, నాకు నీ మాటల మీద నమ్మకం ఉంది నవ్వింది సుష్మిత. అన్ని విషయాలు డైరీలో రాసేసా అన్నావు, కానీ ఈ విషయం మాత్రం రాయలేదు. ఓహ్, మర్చిపోయాను మదన్ కూడా నవ్వాడు. నిజానికి నేనా నాగరాజు విషయం కూడా రాసి ఉంటే నువ్విప్పుడు నన్నింతలా నిలదీసేదానివి కాదు. కానీ నాకు ఒక్క భయం ఉంది. ఒకవేళ చిట్టిరాణి బతికి ఉండి మళ్ళీ నీ దగ్గరికి వచ్చి అల్లరి పెడితే? అప్పటి వరకు చిట్టిరాణి మీద ఉన్న సాఫ్ట్ ఫీలింగ్ మాయమయ్యాయి. మళ్ళీ భయం పట్టుకుంది సుష్మితకి.
ఇప్పటికి వారం రోజులు అవుతుంది తను ప్రవాహంలో పడిపోయి. అలాంటి ప్రవాహంలో పడ్డాక బ్రతికే అవకాశం ఎవ్వరికీ ఉండదు. ఒకవేళ తను బ్రతికే ఉంటే ఇప్పటికే ఇంటికి వచ్చేసే ఉండేది అన్నాడే కానీ ఏదో భయం మదన్లో కూడా ప్రవేశించింది. తనలా నదిలో పడిపోగానే నీకు నదిలో దూకి తనని రక్షించాలనిపించలేదా? ఎంత వద్దనుకున్నా అడగకుండా ఉండలేకపోయింది సుష్మిత. నాకస్సలు ఈత రాదు. అందులోనూ నువ్వే చూసావుగా ఆ నది ఎంత భయంకరంగా ప్రవహిస్తూ ఉందో. అందులో అప్పుడు దూకి ఉంటే నేను ప్రాణాలు కోల్పోవడం తప్ప వేరే ప్రయోజనం ఉండదు ఒక అనీజీ ఎక్స్ప్రెషన్స్తో అన్నాడు మదన్. నువ్వు ఆ సమయంలో ఎవ్వరూ మిమ్మల్నిద్దరిని చూడలేదని సుష్మిత భ్రుకుటి ముడిపడింది. అది సాయంత్రం సమయం. ఆ సమయంలో ఎవరు చుట్టుపక్కన లేరు. అందుకని తను కూడా నన్ను సడన్గా కౌగిలించుకొని ముద్దులు పెట్టే సాహసం చేసింది. ఎందుకు తనకి నిన్ను అక్కడే కౌగిలించుకోవాలని ముద్దులు పెట్టుకోవాలనిపించింది? సుష్మిత అడిగింది. ఆ సంఘటన ఎలా జరిగి ఉంటుందో మదిలో మెదులుతూ ఉంటే బుగ్గలు రెండు సిగ్గుతో ఎర్రబడిపోయాయి సుష్మితకి. నేను తనని నా వెనకే రావద్దని బలంగా వెనక్కి నెట్టాను. అప్పుడు ఇంపల్సివ్గా తనలా చేసింది మదన్ అన్నాడు. ఇంకా ఆ విషయం గురించి మనకింకా మాట్లాడుకోవడం ఆపుదామా? మాట్లాడుకోవడానికి విషయాలే లేవా? చిరాకు పడిపోయాడు మదన్. ఆల్ రైట్ తలూపింది సుష్మిత. ఎనీహౌ, నా విషయమంతా విన్నాక మీ వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారు? ఇప్పుడు మీ ఇంట్లో నాకు ఆశ్రయం ఇవ్వడానికి మీ వాళ్ళకి ఏమీ అభ్యంతరం లేదు కదా? అభ్యంతరమా? మనమిద్దరం ఒకరినొకలం ఇష్టపడుతున్నామని కూడా తెలిసాక మనిద్దరికీ ఎంత వేగ్రం పెళ్లి చేసేద్దాం అని చూస్తూ ఉన్నారు చిరునవ్వుతో అన్నాడు Madan. Thank you for watching. మిగతా స్టోరీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ స్టోరీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.